విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు తమ యూనియన్ నాయకులను ప్రభుత్వం వద్దకు తీసుకెళ్లే విధంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి చొరవ తీసుకుంటున్నారని రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర సెక్రటరీ జనరల్ ఇనుగాల శ్రీధర్ అన్నారు. హన్మకొండలో శ్రమశక్తి అవార్డు గ్రహీతలకు ఆత్మీయ అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి హాజరై ఐఎన్టీయూసీ యూనియన్ నాయకులైన నీలం ఐలేష్, మహేందర్ రెడ్డి, సురేష్లకు శ్రమశక్తి అవార్డులను అందజేశారని ఆయన తెలిపారు.
Sir, sir, కొంచెం side, side, sir. Ready, ready, sir. Sir, hello. Ready, ready. Sir, ఇటు చూడండి sir. Ready sir, ready, ready. Sir, ఇక్కడ.
We make it harder to get a visa to come build here and to hire people. We are really handing the baton of technological leadership to places where they can do work out of them.
అటు ఎస్బీ వాళ్ళు, ఇటు జిఏడి వాళ్ళు, అటు వేరే వాళ్ళు రకరకాలుగా ఎంక్వైరీ చేసి ఈ అవార్డుకు ఎంపిక చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
Thank you అన్న. మరొక శ్రమశక్తి అవార్డు గ్రహీత పెద్దలు మన రాష్ట్ర సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్.
ఎన్పీడీసీఎల్లో మరి మేడేస్ పురస్కరించుకొని శ్రమశక్తి అవార్డులు పొందినటువంటి మరి మా రాష్ట్ర సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం ఐలేష్ గారు, మరి మా ఎన్పీడీసీఎల్ అధ్యక్షులు మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎస్పీడీసీఎల్ అధ్యక్షులు సురేష్ గారికి శ్రమశక్తి అవార్డు రావడం, దాని సందర్భంగా ఈరోజు ఆత్మీయ అభినందన సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు శ్రమశక్తి అవార్డులు ఎలక్ట్రిసిటీ రంగంలో పనిచేస్తున్నటువంటి నాయకులకు మరి ఒకే సంవత్సరం ముగ్గురికి రావడం అనేది చాలా ఆనందదాయకం. మరి గత ప్రభుత్వంలో మరి చాలా కష్టంగా ఉండేది. మరి ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మరి విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి నాయకుల ముగ్గురికి శ్రమశక్తి రావడం అనేది ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా విద్యుత్ శాఖ మంత్రి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కార్మిక రంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరి సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. అదేవిధంగా రాతపూర్వకమైన రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ విద్యుత్ రంగంలో ఆర్టిజన్ కార్మికులకు రేట్ చేంజ్ కావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఒకే సంస్థలో ఒకే సర్వీస్ రూల్స్ ఉండాలి. మరి గత ప్రభుత్వం మరి రెగ్యులరైజేషన్ చేసిన చేసుకుంటూ మరి ఆర్టిజన్ కార్మికులను ఒక అంటరాని కార్మికుల్లాగా చిత్రీకరించి వాళ్ళ యొక్క సర్వీస్ రూల్స్ కానీ వాళ్ళ బేసిక్ పేలు కానీ వేరే రకంగా చిత్రీకరించడం జరిగింది. మరి ఈ ప్రజాప్రభుత్వంలో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంతో డిస్కస్ చేసి మరి వారికి కూడా ఏపీఎస్సీబీ రూల్స్ ఇప్పిస్తే ఈ విద్యుత్ రంగంలో ఉన్నటువంటి రెగ్యులర్ కార్మికుల యొక్క ప్రయోజనాలు అన్నీ కూడా వాళ్ళకి కలిగే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అది సాధిస్తే ఆర్టిజన్ కార్మికులందరూ కూడా ఆనందదాయకంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. తద్వారా వాళ్ళందరూ కూడా వాళ్ళ విద్యార్హతలను బట్టి కన్వర్షన్ అయ్యే అవకాశం వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇమ్మీడియట్గా గ్రేడ్ చేంజ్ వచ్చే నెలలో మొదటి వారంలో మీటింగ్ పెట్టి తప్పకుండా గ్రేడ్ చేంజ్ చేస్తామని ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఇవాళ విద్యుత్ సంస్థలో కోర్టు కేసుల వల్ల ప్రమోషన్స్ ఆగిపోవడం జరిగింది. మరి ఇలా ఆ కోర్టు కేసు క్లియర్ చేసి చాలామంది రిటైర్డ్ అయ్యే అవకాశం ఉంది. రిటైర్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇమ్మీడియట్ ఆ కోర్టు కేసు క్లియర్ చేసి మరి తప్పకుండా విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ప్రమోషన్లు కల్పించాలని కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా మరి గత ప్రభుత్వం సబ్ స్టేషన్లను నిర్లక్ష్యం చేసింది. మరి ఎక్కడ కూడా సబ్ స్టేషన్ వేకెన్సీస్ అన్ని కూడా నింపలేదు కాబట్టి గత దాదాపు 10-15 సంవత్సరాల నుంచి సబ్ స్టేషన్ వేకెన్సీస్ అన్ని కూడా ఖాళీగా ఉన్నాయి. నలుగురు చేసే కాడ కేవలం ఇద్దరు మాత్రమే పనిచేస్తున్నారు. మరి యుద్ధ ప్రాతిపదిక మీద మరి సబ్ స్టేషన్ ఆపరేటర్ల రిక్రూట్మెంట్ చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కింది స్థాయి ఖాళీలు జూనియర్ లైన్మెన్లు అన్నీ కూడా ఖాళీ ఉన్నాయి. మరి త్వరలో నోటిఫికేషన్ ఇస్తే కింది స్థాయిలో ఉద్యోగులు వస్తేనే వినియోగదారులకు మేలైన సేవ చేయడానికి అవకాశం ఉండే, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉండే. కంటి రెప్పపాటు కరెంటులు పోకుండా ఉండాలంటే క్షేత్రస్థాయి సిబ్బంది చాలా అవసరం కాబట్టి తప్పకుండా తక్షణమే జేఎల్ఎం నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగ యువతీ యువకులకు ఈ విద్యుత్ సంస్థ లోపల ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, అదేవిధంగా కన్జ్యూమర్స్కి మేలైన సేవ చేయడానికి పాటుపడాలని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ విద్యుత్ సంస్థలో ఇంకా సుమారు 7,000 మంది రెగ్యులర్ కాకుండా మిగిలిపోయారు. అందులో ఎన్పీడీసీలో సుమారు 1,600 మంది అన్మ్యాన్ డిస్ట్రిబ్యూషన్ వర్కర్స్గా పనిచేస్తూ చాలా చాలని వేతనాలతో పనిచేస్తున్నారు. సుమారుగా 150 మంది ప్రమాదభరితంగా చనిపోవడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, కార్మికులకు మరి అండగా ఉండే ప్రభుత్వం తప్పకుండా వాళ్ళను ఆర్టిజన్లుగా చేసి వాళ్ళను కూడా ఆర్థికంగా పురోభివృద్ధి చెందే విధంగా చేయాలి. అదేవిధంగా ఇలా గృహజ్యోతి స్కీమ్ ప్రవేశపెట్టడం వల్ల బిల్ కలెక్టర్స్ యొక్క రెమ్యునరేషన్ తగ్గింది. కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా మరి ఈ రెమ్యునరేషన్ పద్ధతి కాకుండా స్కిల్ వేజెస్ ఇచ్చి వాళ్ళు కూడా సగం మరి బిల్ కలెక్షన్కు సగం ఆఫీసులో వాడుకొని వాళ్ళకు కూడా వాళ్ళ జీవనోపాధి కూడా ఉపయోగపడాలని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇలా స్మార్ట్ బిల్డర్స్ ఉన్నారు. ఇలా మీటర్ రీడింగ్ తీసేదంతా వాళ్ళే, ఇలా బ్యాక్ ఆఫ్ the రెవెన్యూకు వాళ్ళే మూల కారణం కాబట్టి చాలీ చాలని వేతనాలతో వాళ్ళు కూడా ఈ విద్యుత్ సంస్థలో సుమారుగా 20 సంవత్సరాలకి వెళ్ళి పనిచేస్తున్నారు. వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాల్సినటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఎస్పీఎంల స్టోర్లో పనిచేసే కార్మికులు ఈ వివిధ ప్లేసులలో పనిచేసే సుమారు 7,000 మందిని కనుక రెగ్యులర్ చేస్తే ఈ భారతదేశ చరిత్రలో ఏ ఎలక్ట్రిసిటీ బోర్డులో కూడా కాంట్రాక్ట్ లేబర్ లేనటువంటి ఏకైక electricity board Telangana electricity board అవుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు కానీ తక్షణమే నిర్ణయం తీసుకొని ఇది చేస్తే మాత్రం ఇండియాలో మనం ఒక గుర్తింపు పొందిన ప్రభుత్వంగా ఉంటుంది. కాబట్టి దయచేసి చేయాలని కోరుకుంటున్నాం. మరి తక్షణమే మరి కార్మిక సమస్యల మీద ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి కార్మిక సమస్యలను, విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలను పరిష్కరించాలని మీ ద్వారా ప్రభుత్వానికి, యాజమాన్యాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.